సంగారెడ్డి జిల్లా జోగిపేట ఎక్సైజ్ ఆఫీసును ముట్టడించారు పలు గ్రామాల ప్రజలు. బెల్ట్ షాపులపై చర్యలు తీసుకోవాలంటూ కార్యాలయం ఎదుట ధర్నా చేశారు. ఆందోళన మండలంలోని పలు గ్రామాల్లో విచ్చలవిడిగా కొనసాగుతున్న బెల్ట్ షాపులు బెల్ట్ షాపులపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. ఎక్సైజ్ అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేసినా స్పందించడం లేదంటూ మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. జోగిపేట ఎక్సైజ్ అధికారుల నిర్లక్ష్యంపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎక్సైజ్ సిఐ గారికి వెంటనే, ఎక్సైజ్ సిఐ గారు వెంటనే, వెంటనే బెల్ట్ షాపులకు సహకరిస్తున్న ఎక్సైజ్ సిఐ గారికి వెంటనే, గ్రామాల్లో ఉన్న బెల్ట్ షాపులకు సహకరిస్తున్న ఎక్సైజ్ సిఐ గారిని వెంటనే.
నా పేరు నవనీత, మా ఆయన పేరు చంటి, మాది అందోల్. మా ఊర్లో బెల్ట్ షాపులు చాలా ఎక్కువ అవుతున్నాయి. దానివల్ల తాగొచ్చి అసలు తల్లి పిల్ల అనే మైకం లేకుండా పోతున్నది. ఫుల్ యాక్సిడెంట్ అవుతున్నాయి. దయచేసి మందు షాపులను బంద్ చేయండి. వంద రూపాయలు ఉంటే ఆ రోజుల్లో తిందామని చూసేవాళ్ళు వంద రూపాయలు ఉంటే ఈ రోజుల్లో ఎక్కడ మందు దొరుకుతుందా అని లెంకుతున్నారు. దయచేసి దాన్ని మాత్రం బంద్ చేపించేయాలో చూడండి.
చిన్న
మా యొక్క ఈ చిన్న విన్నపాన్ని వినియోగించండి ప్లీజ్. మీకు దయచేసి దండాలు పెడుతున్నాము. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మాకు సంసారాలు ఉన్నాయి. మమ్మల్ని వేధిస్తున్నారు, ఎంత వేధిస్తారో మాకు తెలుసు. కొట్టే దెబ్బలు పడుతున్నది మేము, తాగొచ్చి తంతుంది మమ్మల్ని, మిమ్మల్ని కాదు కదా. మా యొక్క భయాన్ని బాధను చూసి బంద్ చేయండి.
మా చిన్న మా పిల్లలు, మా కొడుకులు అందరూ అందరు కూడా కొడుకులు బిడ్డలే. అందరూ సంసారాలు పెళ్లిళ్ళు చేసుకున్నా కానీ సంసారాలు చేయకుండా పిల్లల్ని ఇడిసబెట్టా ఇడిసబెట్టాను కానీ తాగుడికి ఎగబడ్డరు. తాగుడికి ఎగబడ్డరు కదా. చిన్న చిన్న చేపలు నాలుగు గంటల నుంచి తెల్లారిన దాకా తాగుతూనే ఉంటారు, తాగుతూనే ఉంటారు. ఏడంటే అన్ని పడతారు, ఏడని యాక్సిడెంట్ అవుతున్నాయి, బాధలు అనేది అవి పోతున్నాయి. పెళ్ళాలు కూడా ఉంటలేరు. మేము పని చేస్తేనే మేము వస్తామని అంటున్నారు. ఎవరైనా ఏ ప్రతి ఒక్క ఇంటి పిల్లలు కానీ ఎవరు కానీ అందరు మా పిల్లలే. తాగాలి, కొట్టాలి, పిల్లలు పిల్లల పిల్లలు నడపకోవాలి, కష్టం చేయాలి, అటే పెట్టాలి. బీరుకు కోటాలకు అటుకే పెట్టాలి. మస్తు షాపులు అయినాయి, అవి అన్ని బంద్ చేయాలి. అవి ఒక్కటి మాకు బాగా సహకరిస్తే మీకు అంత మాకు సంతోషమే, మేము మీరు బంద్ చేస్తే అంతే. కానీ కాకపోతే సంసారాలు ఖరాబ్ అవుతున్నాయి. తల్లి నడపలేదు, పిల్లలు నడపలేదు, పెళ్ళ పిల్లలు నడపలేదు, ఎవ్వరు నడపలేదు. విశేష కష్టం అని తాగుడికే ఏడ తాగి ఆడనే వండుడు. అవి మాత్రం బంద్ చేయాలి. ఏడ ఓటు చాయటల్లా అదే, కళ్ళు దుకాణంలో అదే, మళ్ళా ఏడ ప్రతి ఒక్క దుకాణంలో అదే, రోడ్డు పంటి కూడా అదే. ఏ తాగితే ఆడనే వండాలి. ఆ తాగుడు మాత్రం వైన్ షాపులు బంద్ చేయాలి. దయచేసి మీకు మేమైతే మీకు చెప్తున్నాము, మా బాధలు పట్ట జలక మీకు చెప్తున్నాము. మీరు మా మీద కనికరం ఉంచి బంద్ చేయండి. మీకు శరణార్థి చేస్తున్నా.
Jogipet circle excise circle పరిధిలో ప్రతి గ్రామాల్లో బెల్ట్ షాపులు నడుస్తున్నాయని మేము గతంలోనే ఎక్సైజ్ సిఐ గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. దీని మీద జిల్లా సూపరింటెండెంట్ గారికి ఒక కలెక్టర్ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. అయినా ఎక్సైజ్ అధికారులు ఏం మాత్రం పట్టించుకోకుండా యథేచ్ఛగా గ్రామాల్లో బెల్ట్ షాపులు కొనసాగిస్తూనే ఉన్నారు. గ్రామాల్లో బెల్ట్ షాపులు అమ్మేవారికి వైన్ షాపులు అధికంగా ఒక పది రూపాయలు ఒక క్వార్టర్ పైన తీసుకుంటే తీసుకొని ఇస్తున్నారు. వాళ్ళు గ్రామాల్లో పోయి గ్రామాల్లో ప్రతి గ్రామాల్లో కిరాణం షాపుల్లో కానీ పాన్ డబ్బులలో కానీ ఎక్కడైనా సరే స్వేచ్ఛగా వాళ్ళ ఎలాంటి భయాలు లేకుండా జరుగుతున్నాయి, అమ్ముకుంటున్నారు. ఆ గ్రామాల్లో బెల్ట్ షాపులు నిర్వహించడం వల్ల, మందు దొరకడం వల్ల పచ్చని సంసారాలు కూలిపోతున్నాయి. భర్తలు పనిచేయకపోవడము, ఆడపిల్లలను కొట్టడము అలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అంతేకాకుండా కొన్ని మధ్యాహ్నం పూట అఘాయిత్యాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి, జరుగుతున్నాయి. దొంగతనాలు జరుగుతున్నాయి. అక్కడక్కడ ముసలోళ్ళను కొట్టి కూడా పైసలు గుంజుకొని తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటి అన్ని అధికారుల దృష్టికి తెచ్చినా వాళ్ళు పట్టించుకోవడం లేదు. అంతేకాకుండా నిబంధనలకు వ్యతిరేకంగా వాళ్ళు పాఠశాలల పక్కనే కానీ, మందిరాల పక్కనే పాన్ డబ్బాలలో కానీ, ఇలాంటి బస్ స్టాప్ల దగ్గర కానీ, ఇలాంటి చౌరస్తాల దగ్గర కానీ అమ్ముతున్నారని మనం చెప్పినా వాళ్ళు ఎక్సైజ్ అధికారులు ఇప్పటి వరకు పట్టించుకోవడం లేదు. దీన్ని వెంటనే తగు చర్య తీసుకునే వరకు మేము ఎక్సైజ్ సర్కిల్లో ప్రతి గ్రామంలో ప్రతి నియ ప్రతి గ్రామంలో కానీ మండలంలో కానీ ఇలాంటి ఉద్యమాలు ఇప్పుడు ఈ రోజు నుంచి స్టార్ట్. ప్రతి గ్రామ గ్రామాన ఒకటి మద్య నిషేధ కమిటీ అని వేసి దాన్ని ప్రతి సర్కిల్ పరిధిలో మేము దాన్ని చేసేందుకు మేము కంకణం కట్టుకున్నాం. దీన్ని వెంటనే అరికట్టకపోతే మేము ప్రతి గ్రామాన తిరిగి ప్రతి ఒక్కరిని చైతన్యవంతం చేసి బెల్ట్ షాపులు మూసేంత వరకు ఉద్యమాన్ని కొనసాగిస్తామని మేము చెప్తానున్నాం. దీనికి మేము ప్రతి గ్రామాల్లో మహిళలందరినీ కూడగట్టుకొని ఇలాంటి ఉద్యమాలు స్టార్ట్ చేస్తామని మేము ఎక్సైజ్ అధికారులకు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మేమే మూసేస్తాం. లేడీస్ మట్టుకొని మేమే మూసేస్తాం మీరు చర్య తీసుకోకపోతే.
ముఖ్యంగా నిబంధనలకు వ్యతిరేకంగా చిన్న చిన్న పాఠశాలల పక్కన అమ్ముతుంటే కొంతమంది ఊర తిరిగే పోకిరి వెధవలు తాగి ఆడపిల్లలను చేడాయిస్తున్న సంఘటనలు జరుగుతున్నాయి. ఇలాంటి విషయాలు జరిగినా పేపర్లలో వచ్చినా మీడియాలో వచ్చినా ఎవరు పట్టించుకోవడం లేదు. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ప్రతి గ్రామాల్లో మద్యాన్ని అరికట్టాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!